Hey all, welcome to Nishvi Gallery. నేను మీ ప్రీతి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
ఈరోజు వీడియో ఏంటంటే నిష్వి గ్యాలరీ లాటరీ స్కీమ్ గురించి కొంచెం క్లియర్గా మాకు చెప్తే మేము కూడా పార్టిసిపేట్ చేస్తామని కొంతమంది నాకు మెసేజెస్ చేశారు. సో పర్టికులర్గా ఈ వీడియో అనేది వాళ్ళ కోసం చేస్తున్నాను. ఆల్రెడీ మేము పార్టిసిపేట్ చేసాము, మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి ఒక ఐడియా ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు. లేదు, ఈ లాటరీ స్కీమ్ అనే వర్డ్ మేము ఫస్ట్ టైం వింటున్నాము, దీని గురించి క్లియర్ ఐడియా కావాలి అనుకునే వాళ్ళు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా వాచ్ చేయండి. ఓకే, ఈ లాటరీ స్కీమ్ అనేది నేను ఎవ్రీ సాటర్డే తీస్తాను. అయితే కొంతమంది రిక్వెస్ట్ బేస్ చేసుకొని అది సాటర్డేనే కాదు, 5 మెంబర్స్ ఎప్పుడైతే రెడీగా ఉంటారో వాళ్ళ కోసం నేను వీక్ డేస్లో కూడా అవైలబుల్ టైంలో ఈ లాటరీ స్కీమ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇందులో వచ్చేసరికి ఎవ్రీ 5 మెంబర్స్కి నేను ఒక లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. సో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ 100 రూపీస్ పే చేసి వాళ్ళ లాటరీ టికెట్ని నా దగ్గర పర్చేస్ చేస్తారు. ఎప్పుడైతే 5 మెంబర్స్ పే చేసి రెడీగా ఉంటారో ఆ 5 మెంబర్స్కి నేను ఒక వీడియో కాల్ చేస్తాను. ఆ వీడియో కాల్లో నేను లాటరీ అనేది తీస్తాను. ఒకవేళ ఆ వీడియో కాల్లో మేము రెడీగా లేము, ఆ టైంకి అవైలబుల్ ఉండము, లేకపోతే వీడియో కాల్లో ఉండటం మాకు ఇంట్రెస్ట్ లేదు అనుకుంటారా, ఆ ప్రాసెస్ మొత్తం నేను వీడియో తీసి మీకు పర్సనల్గా షేర్ చేస్తాను. అంటే ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం అనేది నా ఉద్దేశం అనమాట. సో అలా వీడియో కాల్లో నేను చిట్ తీసినప్పుడు ఎవరిదైతే వస్తుందో వాళ్ళకి నా దగ్గర ఉన్న శారీస్, రెడీమేడ్ బ్లౌజెస్, కుర్తీస్లోంచి ఏదైనా ఒకటి చూస్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అండ్ గుర్తుంచుకోండి, ఏదైతే మీరు సెలెక్ట్ చేసుకుంటారో ఈ లాటరీ స్కీమ్లో పర్టికులర్గా దాంట్లో మాత్రం రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. ఓకే, ఓన్లీ లాటరీ స్కీమ్లో చూస్ చేసుకునే దానికి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. ఓకే, సో ఎవరికైతే పర్సనల్ లాటరీ అనేది వస్తుందో వాళ్ళు నాకు పర్సనల్గా మీ అడ్రస్ అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. పిన్ కోడ్, ఫోన్ నెంబర్ కంపల్సరీగా నీట్గా మెన్షన్ చేయండి. సో that parcel అనేది అటు ఇటు అవ్వకుండా డైరెక్ట్గా మీ దగ్గరికే వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఈ విధంగా లాటరీ స్కీమ్ అనేది తీస్తాను. అండ్ ఇంకొకటి, కొంతమంది నన్ను అడుగున్నారు, మేము ఆల్రెడీ ఒకసారి పార్టిసిపేట్ చేసాము, ఇందులో మళ్ళీ పార్టిసిపేట్ చేయొచ్చా అని. సో కంపల్సరీగా మీరు మళ్ళీ ఎప్పుడైనా ఎన్నిసార్లైనా మీరు ఈ లాటరీ స్కీమ్లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకే, 5 మెంబర్స్లో ఒకళ్ళు కాబట్టి విన్ అయ్యే ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో మీరు ఎన్నిసార్లైనా ట్రై చేయండి, మీరు విన్ అవుతారు అని హోప్ తోటి మీరు లాటరీ అనేది వేయండి. ఓకే, అండ్ మీరు కంపల్సరీగా విన్ అవ్వాలి అనేది నా విష్ అనమాట. ఓకే, సో ఇప్పటివరకు కొన్ని బ్యాచెస్ అయితే నడిచినాయి అనమాట. ఎంతమంది ఆల్మోస్ట్ ఒక 6 to 7 batches అయితే నడిచినాయి. అందరిలో లక్కీ విన్నర్స్ నేను అనౌన్స్ చేశాను. లక్కీ విన్నర్స్కి నేను శారీస్ వాళ్ళు ఏది చూస్ చేసుకున్నారో ఆ ప్రోడక్ట్ని సెండ్ చేశాను, బాగుంది అని చెప్పారు. ఓకే, ఈ విధంగా మీరు కూడా మీ లాటరీలో విన్ అవ్వాలి అని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓకే, ఇది నేను చేసే ప్రాసెస్. ఇందులో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నా. ఒకవేళ ఇంకేమన్నా డౌట్ ఉంటే కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో మీరు మీ డౌట్స్ని అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే,
ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. Thank you for watching my video. Please like, share, comment and subscribe to Nishvi Gallery. Bye.